Hello all, welcome to Sri Crafts. మా కమ్యూనిటీలో త్రీ డేస్ ముందుగానే గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయండి. ఆర్ఎస్ఎస్ నుంచి పిలిపించారు పిల్లల చేత గణేష్ మూర్తుల్ని మట్టితో చేయించడానికి. అలాగే పిల్లల చేత శ్లోకాలు, పద్యాలు, గణేశుడి గురించి కథలు వివరిస్తూ చాలా చక్కగా పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ పిల్లల చేత విగ్రహమూర్తుల్ని అనేది రెడీ చేయించారండి. స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి అదంతా కూడా పిల్లల చేత చెప్తూ చేయించారు. మా చిన్నది బాగా చిన్నది కాబట్టి తనకి నేను హెల్ప్ చేస్తూ పక్కన కూర్చున్నాను. పేరెంట్స్ కొంతమంది హెల్ప్ చేశారనమాట. సో అలాగే నేను కూర్చొని తనకి హెల్ప్ చేస్తున్నాను. మా పెద్ద పాప అయితే తనంతకు తను గణేషుని తయారు చేసేసుకుంది. సో అలాగనమాట. వాళ్ళైతే చక్కగా పిల్లల్ని ఎంగేజ్ చేశారండి, గణేషుడి గురించి క్వశ్చన్స్ అడుగుతూ, సో వాళ్ళ చేత శ్లోకాలు చెప్పిస్తూ వాళ్ళకు ఏవైతే వచ్చో అవన్నీ కూడా. సో అలా మా కమ్యూనిటీలో ఫైవ్ డేస్ నుంచి ముందుగానే, సారీ త్రీ డేస్ ముందుగానే గణేశుడి సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇక మనకి వెడ్నెస్డే నుంచి గణేష్ చతుర్థి కదండి, వెడ్నెస్డే నుంచి ఇంకా సండే వరకు ఫైవ్ డేస్ వరకు ఫుల్ సెలబ్రేషన్స్ మోడ్లో ఉంటుందండి కంప్లీట్ అపార్ట్మెంట్ అంతా కూడా. మా కమ్యూనిటీలో ఏంటంటే రోజు పూజలు కూడా జరుగుతాయి కదా. సో ఇంకా ఫన్ గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తారు, డ్యాన్సెస్. సో మీ మీకు ఈ వీడియో కనుక నిజంగా నచ్చినట్లయితే ఖచ్చితంగా నేను డైలీ అప్డేట్స్ అనేవి ఇస్తానండి. ఎవ్రీడే మా కమ్యూనిటీలో పూజలు ఎలా జరుగుతున్నాయి, అలాగే at the same time programs ఏదైనా కండక్ట్ చేస్తే ఆ ప్రోగ్రామ్స్ రిలేటెడ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా సండే వరకు మా పూజ అనేది క్లోజ్ అయిపోతుందండి. ఇక్కడ కనిపిస్తుంది మా ముగ్గురు, మా బ్లాక్ డ్రెస్లో ఉంది మా పెద్ద పాప, మిగతా ఇద్దరు పిల్లలు తన ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మిగతా అందరూ కూడా కమ్యూనిటీలోని పిల్లలండి. చాలా చక్కగా చూడండి, అసలు పిల్లలంతా ఎంగేజ్ అయిపోయారు. గణేష్ మూర్తిని తయారు చేస్తూ చాలా చక్కగా పిల్లలంతా కూడా నిమగ్నం అయిపోయారనమాట చేయడంలో. చాలా చక్కగా చేశారండి అందరూ, కుక్కలు పిల్లలు ముద్దు ముద్దుగా చిన్న చిన్ని చేతులతో చాలా బాగా అనిపించింది. సో ఇలాగనమాట మా గణేశుడి సంబరాలు అనేవి అయితే మొత్తానికి స్టార్ట్ అయిపోయాయి. సో చిన్న మరీ చిన్న పిల్లల కోసం అయితే చూడండి పేరెంట్స్ తంటాలు ఎలా కూర్చొని <laughs> చేసేస్తున్నారు వాళ్ళందరికీను. సో అందులో నేను కూడా ఒకళ్ళనమాట. సో అలాగే మనకి సాటర్డే రోజు ఏంటంటే మా కమ్యూనిటీలో అన్నదానం అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ సండే రోజు ఇంకా నిమజ్జనం అనేది చేసేస్తున్నాము. ఇదండి మా ప్లానింగ్. మీ కమ్యూనిటీలో కానీ, మీ మీ అపార్ట్మెంట్లో కానీ, మీ కాలనీలో ఎక్కడైతే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారో మీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయాయా, స్టార్ట్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇలా పిల్లలతో క్లేతో గణేశుడి మూర్తిని రెడీ చేస్తున్నారా, తయారు చేస్తున్నారా, అది ఇంట్లో అయినా అయి ఉండొచ్చు, బయట అయినా అయి ఉండొచ్చు, ప్లీజ్ టు కమెంట్ అండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఎలా ఉంది ఏంటి, మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా ఒక చిన్న లైక్ ద్వారా తెలియజేయండి. ఇంకొకటి ఏంటంటే అండి, ఇలా మొత్తానికైతే మా సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ నేనైతే ఇంకా గణేశుడిని రెడీ చేసేస్తున్నాను. చేతులు అవి పెట్టేసి గణేష్ మూర్తిని అయితే ఇంకా మొత్తానికైతే ఒక షేప్ అయితే తీసుకొచ్చాను. మొత్తానికి ఒక షేప్కి అయితే తీసుకొచ్చానండి గణేష్ మూర్తిని. చేతులు అవి పెట్టేశాను. ఇంకా ఫేస్ అదంతా నీట్గా సెట్ చేసేసుకున్నానండి. ఫింగర్స్ అది, ఇంకా చెవులు అది అంతా షేపింగ్ అనేది చేస్తున్నాను అనమాట. కిరీటం అది పెట్టేసి కళ్ళు అన్నీ దిద్దేశానండి. కంప్లీట్ అయిపోయాక ఇదండి మా గణేష్ మూర్తి. For daily updates stay tune my channel Sri Crafts. Thanks for subscribing my channel అండి. Thank you so much for the supporting. Thank you. అలాగే మర్చిపోకుండా ఎవరికైతే మా గణేషుడు నచ్చారో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.